Kodali Nani, Vallabhaneni Vamsi ఈ ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి టార్గెట్. వల్లభనేని వంశీని అక్రమ కేసుల్లో అరెస్టు చేశారు. 3-4 నెలల పాటు రిమాండ్ ఖైదీగా ఉంచారు. వల్లభనేని వంశీని 3-4 నెలల పాటు కుటుంబానికి, నియోజకవర్గానికి, సామాజిక జీవితానికి దూరం చేశారు. ఆ తర్వాత కేసుల పైన కేసులు పెట్టారు. ఇంకా కూడా ఆయన జైల్లో పెట్టే విధంగా వ్యూహం రూపొందించారు. కానీ ఆయన అదృష్టమో లేదంటే కోర్టులు తీసుకున్నటువంటి నిర్ణయమో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ బయటకు వచ్చారు బెయిల్ పైన. ప్రస్తుతం నియోజకవర్గంలో మళ్ళీ యాక్టివ్ అవుతున్నారు. నియోజకవర్గంలో కార్యకర్తలను కలుస్తున్నారు. కార్యకర్తల సాధక బాధకాల్లో మమేకమవుతున్నారు. వారికి అండగా నిలబడుతున్నారు, భరోసానిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తామని ధీమాను వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీని మళ్ళీ నియోజకవర్గంలో పుంజుకునే విధంగా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. వల్లభనేని వంశీ నియోజకవర్గంలో లేకపోవడం కారణంగా రిమాండ్ ఖైదీగా ఉన్న సందర్భంలో వేరే నియోజకవర్గాల నుంచి నాయకులు వచ్చి అక్కడ కార్యక్రమాలు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి, బయటికి వచ్చి కార్యకర్తలు కార్యక్రమాలు నిర్వహించే పరిస్థితి లేకుండా పోయింది. ఆ స్థాయిలో భయభ్రాంతులు గురి చేసింది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. కానీ వల్లభనేని వంశీ బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా తిరుగుతున్నారు, పార్టీ శ్రేణులతో కలుస్తున్నారు, అండగా నిలుస్తున్నారు, వారి సాధక బాధకాల్లో తోడుగా ఉంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇస్తున్నారు. వల్లభనేని వంశీ మళ్ళీ యాక్టివ్ అయ్యారు. తెలుగుదేశం పార్టీలోని విభేదాలు మొదలయ్యాయి. యార్లగడ్డ వెంకట్రావుకు అక్కడ ఉన్నటువంటి నాయకులకు మధ్య విభేదాలు పెరిగాయి. మరోవైపు తెలుగుదేశం పార్టీ పైన, ఎమ్మెల్యే పైన వ్యతిరేకత పెరుగుతోంది. 3-4 నెలల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి సందర్భంలో వల్లభనేని వంశీకి ప్రజల్లో సానుభూతి పెరిగింది. ఆ సానుభూతి వచ్చే ఎన్నికల నాటికి గెలుపుగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు కొడాలి నానిని కూడా అరెస్టు చేయాలని కేసులు నమోదు చేశారు. కేసుల మీద కేసులు పెట్టారు. కానీ కొడాలి నాని అనారోగ్యం రీత్యా ఆయన అరెస్టు చేయలేకపోయారు. లేదంటే ఈ పాటికి వల్లభనేని వంశీ కంటే ఎక్కువగా ఆయన్ను వేధించేవారు, కేసులు నమోదు చేసేవారు, జైల్లో ఉంచేవారు. కానీ ఇవన్నిటి కూడా లెక్క చేయకుండా, ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా కొడాలి నాని మళ్ళీ నియోజకవర్గంలో యాక్టివ్ అయ్యారు. నియోజకవర్గంలోని ప్రజలకు దగ్గర అవుతున్నారు, నియోజకవర్గంలో యాక్టివిటీ పెంచుతున్నారు, కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు, కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. హైదరాబాద్లో ఉంటున్నప్పటికీ విస్తృతంగా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపైన మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కార్యకర్తల సాధక బాధకాల్లో అండగా ఉంటున్నారు. ఈ ఇద్దరిని తెలుగుదేశం పార్టీ అరెస్టు చేయాలి, ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించింది. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసింది, ఇబ్బంది పెట్టింది. కొడాలి నాని విషయంలో అనారోగ్యం రీత్యా సైలెంట్ గా ఉండాల్సి వస్తుంది, వ్యతిరేకతగా మారుతుందని తెలుగుదేశం పార్టీ భయపడి కొడాలి నాని విషయంలో మాత్రం జాగ్రత్తగా వ్యవహరిస్తూ వస్తోంది. అయితే ఈ ఇద్దరు నాయకులను అరెస్టులు, కేసులతో భయభ్రాంతులకు గురి చేసి బయటికి రాకుండా చేయవచ్చని భావించిన తెలుగుదేశం పార్టీకి ఈ ఇద్దరు నాయకులు గట్టి షాక్ ఇచ్చారు. ఈ ఇద్దరు నాయకులు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తున్నారు, క్రియాశీలకంగా మాట్లాడుతున్నారు, క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వ నిర్ణయాలను, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను, వైఎస్ఆర్సీపీ వాయిస్ ను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తున్నారు. అటు గన్నవరం, ఇటు గుడివాడ రెండు నియోజకవర్గాల్లోనూ కీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు.
నియోజకవర్గంలో పట్టు పెంచుకుంటున్నారు. మళ్ళీ గెలుపు దిశగా ఈ ఇద్దరు నాయకులు ముందుకు వెళ్తున్నారు. గత ఎన్నికల్లో ఈ రెండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని భావించారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా వీచినటువంటి గాలిలో రెండు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. ఇద్దరు నేతలు ఓడిపోయారు. కానీ వచ్చే ఎన్నికల నాటికి మాత్రం వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇద్దరు కూడా పుంజుకోబోతున్నారు. నియోజకవర్గంలో ఇద్దరికి కూడా పాజిటివ్ ట్రెండ్ కనిపిస్తోంది. ప్రజల వైపు నుంచి మద్దతు పెరుగుతోంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతోంది. ఇవన్నీ కలగలిసి ఇద్దరు నేతలు వచ్చే ఎన్నికల్లో గెలవడానికి అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తోంది. ఈ ఇద్దరు నేతలు కూడా త్వరలో వైఎస్ఆర్సీపీ నుంచి గట్టి వాయిస్ వినిపించబోతున్నారు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా. తెలుగుదేశం పార్టీ కూటమి నిర్ణయాలను ప్రజల్లో ఎండగట్టబోతున్నారు. వైఎస్ఆర్సీపీకి మళ్ళీ ఈ ఇద్దరు నాయకులు గట్టి వాయిస్ గా నిలబడబోతున్నారు అన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.